వీడియో తీసిన అంతే.
ప్రేమగల తండ్రి, యేసు ప్రభువారి నామమున నీ పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నా. నమ్మదగిన దేవుడవు, కృపా కనికరగల దేవుడవు, సర్వాధికారి, పరిశుద్ధుడు, మహనీయుడవు, మహోన్నతుడు, మహామహిమలో మహోన్నతుడు, దూతల చేత ఆరాధించబడే దేవుడు, మానవుడి ప్రార్థన అంగీకరించగల దేవుడు, నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. మా దేవా, ఫౌండేషన్ వేసేది మొదలుకొని మా దేవా మందిరం స్లాబ్ అయ్యేంత వరకు కూడా మీకు నడిపిస్తూ వచ్చినారు. మీరు సహాయపడుతూ వచ్చినారు, అనేకులతో మాట్లాడుతూ వచ్చినారు. అనేకుల అర్పణ, అనేకుల కన్నీళ్ళు, అనేకుల సహా సహాయం, అనేకుల యొక్క సహకారాన్ని బట్టి కూడా నీకు వందనాలు. దేవా, మీరు చేసిన మేలంతటి కొరకే స్తోత్రం చెల్లిస్తున్నా. నేనంతా కూడా చాలా ఉరుములు, మెరుపులు, వర్షము తండ్రి, నాలుగు వందల బస్తాలు అనగా వేలు ఉన్నప్పటికీ కూడా మీరు చేసినటువంటి సహాయాన్ని బట్టి కూడా నీకు వందనాలు. చక్కటి తండ్రి వాతావరణం ఇచ్చిన నీకు వందనాలు. కొరత లేకుండా సహాయపడుతూ వచ్చిన నీకు స్తోత్రములు. ప్రేమగల తండ్రి, ఆరంభించిన మొదలుకొని ముగించేంత వరకు నీ సన్నిధి కొరకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. ప్రతి విధమైన కీడు నుంచి అపాయం తప్పించిన నీ ప్రేమంతటి కొరకే స్తోత్రం చెల్లిస్తున్నా. బిడ్డలు ఎంతనో ప్రార్థించినారు, ప్రయాసపడినారు. దేవా, అందును బట్టి నీకు వందనాలు. ఏం చెల్లించగలవు ప్రభా? నువ్వు చేసినటువంటి మేలు ఉపకారాలు ప్రభా, ఏమి లేని వారమయ్యా, తల వంచి నీకు మా స్తుతులు చెల్లిస్తున్నా. మా కానీ యెహోవా, మా కానీ నీ కృపా సత్యను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక అని స్తుతులు చెల్లిస్తున్నా. మా తండ్రి నీకు స్తోత్రములు, మా తండ్రి నీకు స్తోత్రములు. ఇంకా రానున్న దినాల్లో అద్భుత విధానములో నీ మందిరం పూర్తి కాగినట్టు కావాల్సిన మీ కృప దయచేయి. నీ నామానికి మహిమ తెచ్చుకో. దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. మీరు చేసిన సామూహిక సహాయం అంతటిని బట్టి నీకు శతకోటి స్తోత్రములు చెల్లించుకుంటూ మా ప్రార్థన కొరకై వందనాలు. కన్నీరు వేదన చూసిన కొరకు నీ స్తోత్రములు తండ్రి. ఆకాశమును, ఉరుములను, మెరుపులను, వర్షమును ప్రభా మీరు ఆపేసిన కొరకు నీ స్తోత్రములు చెల్లిస్తున్నా. మా ప్రార్థనలు వింటు కొరకు నీ స్తోత్రం చెల్లిస్తున్నా. అయా స్లాబ్ చక్కగా సెటిల్ కావడానికి కావలసిన మీ కృప అనుగ్రహించు. బిడ్డలకు కావలసిన మీ కాపుదలను అనుగ్రహించు. మీ దయ వారికి అనుగ్రహించు. వారికి అందరికీ రక్షణ అనుగ్రహించు. నీ ఇంట్లో పనిచేసిన వారికి అందరికీ కూడా రక్షణ మారు మనసు అనుగ్రహించు. నిన్ను సేవించినట్లు చేయి. పాపం నుంచి శాపం నుంచి విడుదల పొందినట్లు చేయి. దేవానికి స్తోత్రములు చెల్లించు. మా ప్రార్థన అంగీకరించి కొరకే వందనాలు చెల్లించు. మా రక్షణ యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి.